Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, రాజధాని ప్రజలకు భారీ గుడ్ న్యూస్. చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఏపీలోని తాజాగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం రాజధాని అమరావతిపై వరుసగా కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా గతంలోని వైసీపీ ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయాన్ని రద్దు చేసి అందులో మార్పులు చేసి అమలు చేయాలన్న నిన్న కలెక్టర్ల భేటీలో సీఎం చంద్రబాబు అధికారులకు ఆదేశాలిచ్చారు. త్వరలోనే అధికారులు దీనిపై ఉత్తర్వులు జారీ చేయనున్నారు. దీంతో విజయవాడ, గుంటూరులోని పేదలకు భారీ లబ్ధి చేకూరుతుంది. గతంలోని వైసీపీ హయాంలోని అమరావతి రాజధాని స్థానంలో మూడు రాజధానులు తెరపైకి తీసుకురావడంతో పాటు మరికొన్ని వివాదాస్పద నిర్ణయాలు తీసుకుంది. ఇందులో విజయవాడ, గుంటూరులోని పేదలకు అమరావతి రాజధానిలోని R5 zone పేరిట ఓ జోన్ ఏర్పాటు చేసి అందులోని ఇళ్ల స్థలాలు కేటాయించింది. దీనిపై అప్పట్లోని కొందరు హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు వెళ్లారు. దీంతో అమరావతి రాజధాని వ్యవహారం తేలే వరకు ఈ స్థలాలపై ముందుకెళ్లొద్దని కోర్టులు ఆదేశాలు ఇచ్చాయి. దీంతో అమరావతి R5 జోన్లోని ఇళ్ల స్థలాలు కేటాయించిన పేదలకు ఇప్పటి వరకు అవి దక్కలేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా కలెక్టర్ల సదస్సులోని సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. రాజధానిలోని R5 zone ఏర్పాటు చేసి అందులోని పేదలకు కేటాయించిన ఇళ్ల స్థలాలను రద్దు చేసి లబ్ధిదారులకు విజయవాడ, గుంటూరులోని స్థలాలు ఇవ్వాలని చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారు. అవసరమైతే ఇందుకు భూసేకరణ చేపట్టాలని కూడా ఆదేశించారు. దీంతో ఇప్పుడు అధికారులు R5 స్థలాలు రద్దు చేసిన విజయవాడ, గుంటూరులోనే వాళ్లకు ఇళ్ల స్థలాలు కేటాయించబోతున్నారు. ఇందులోనే వారికి ఇళ్ల నిర్మాణం కూడా జరగబోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.